Hi, this is Durga Sriram, political analyst. అనకొండ జగన్ ని అరెస్ట్ చేయండి. ఇది లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారి స్టేట్మెంట్. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల కుమార్తె షర్మిల గారి స్టేట్మెంట్ ఏంటంటే, అనకొండ లాంటి జగన్ని ఇప్పుడు అరెస్ట్ చేయాలి అనేది. ఎందుకు ఈ మాట అంది ఆవిడంటే, సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తున్నాం. గతంలో సోషల్ మీడియాలో ఎంత దారుణంగా వర్ర అతను రెడ్డి కానీ, వర్ర రాజశేఖర రెడ్డి, మిగతా రాఘవరెడ్డి, వీళ్ళందరినీ వెనకాల నుండి ప్రోత్సహించిన అవినాష్ రెడ్డి, ఓ పక్కనేమో చెన్నై నుంచి శ్రీరెడ్డి, ఇంకో పక్కన అమెరికాలో కూర్చుని పంచి ప్రభాకరు, ఇట్లా ఇష్టం ఎవరిని బడి ఒక నలభై యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని ఇష్టారాజ్యంగా విపరీతమైన బూతులతోటి షర్మిల గారి మీద పోస్టులు పెట్టారు, సోషల్ మీడియా పోస్టులు. వీటన్నిటిని ఆపలేదు అంటే ఏంటి అంటే, వీటన్నింటికి వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టే కదా. సో అంద ఈ విషనాగుల్ని కాదు, ముందు అసలు అనకొండను కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి ఇప్పుడు షర్మిల గారు లేటెస్ట్గా మాట్లాడటమే కాకుండా తను చాలా బాధపడిపోయింది. ఎందుకంటే ఆవిడ మీద ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే, వివాహేతర సంబంధాలు ఆవిడకున్నట్టు, అక్రమ సంబంధాలు ఉన్నట్టు ఆవిడ మీద పోస్టులు పెట్టారు. అసలు ఇంకా అది కూడా కాకుండా అసలు రాజశేఖర రెడ్డికి పుట్టిన కూతురే కాదు షర్మిలారెడ్డి అని చెప్పి పోస్టులు పెట్టారు. అంటే ఏంటి, రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అంటే విజయమ్మ గారు ఇంకా నా నా నోటితో మాట్లాడలేను, లేదంటే అసలు ఇంకెక్కడి నుంచైనా తీసుకొచ్చారా ఏంటి అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి? అసలు రాజశేఖర రెడ్డి గారికి విజయమ్మ గారికి పుట్టలేదనా, లేకపోతే రాజశేఖర రెడ్డి గారికి పుట్టిన కూతురు కాదంటే అసలు అంత ఎంత బూత్ అయిపోతుంది అది. అంత దారుణంగా మా పోస్టులు పెట్టించింది అంతా ఎవరయ్యా అంటే అవినాష్ రెడ్డి అని చెప్పి ఇప్పుడు వర్ర రాజశేఖర రెడ్డి చెప్తున్న మాటలు. ఆ రాఘవరెడ్డి అన్న అతను పిఏ ద్వారా ఇవన్నీ చేయించాడు అనేది ఇప్పుడు వీటన్నిటికీ వెనకాల పెద్ద నెట్వర్క్ నడిపిందంతా ఎవరయ్యా అంటే సజ్జల భార్గవరెడ్డి అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. పెద్ద ఆఫీస్ పెట్టుకుని నలభై యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని రకరకాలుగా మార్గాల్లో యూట్యూబ్ ఛానల్స్లోనూ, లేదంటే సోషల్ మీడియా వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇది అది అన్నిట్లోనూ విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, అనితమ్మ మీద, సరే ఇక పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ, లోకేష్, లోకేష్ ఫ్యామిలీ, వీళ్ళందరి మీద పెట్టింది అందరం చూసాం.
వాళ్ళు స్వయంగా తన చెల్లెలే ఇప్పుడు బయటకు వచ్చి చెప్పేసింది, వీటన్నిటి వెనకాల నా సొంత అన్నయ్య ఉన్నాడు, వీటన్నిటి వెనకాల నా మీద అక్రమ సంబంధాలు పెట్టిన పోస్టులు పెట్టడం వెనకాల కూడా ఫైనల్గా ఉన్నది ఎవరైనా అంటే నా సొంత అన్నయ్య ఉన్నాడని చెప్పి ఇప్పుడు ఆవిడ బాధపడిపోతుంది. అంటే చూడండి, ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఎంత దారుణాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనేది సొంత చెల్లెలు చెప్తోంది ఇప్పుడు అందరికీ. అలాగే ఆ అవినాష్ రెడ్డి, ఆవిడ కూడా ఈవిడికి బాగా దగ్గర బంధువు, అతను ఈ వెనకాలన్నిటి ఉన్నా అంటే ఎవరు ఫ్యామిలీలో వాళ్ళే తన సొంత వాళ్ళ మీద ఎంత ఘోరమైన పోస్టులు పెట్టించి అక్రమ సంబంధాలు అంటగట్టిన పోస్టులు పెట్టించారు తల్లి మీద చెల్లి మీద అనేది ఇప్పుడు అసలు షాకింగ్. అంటే వెనకాల ఉండి చేయిస్తున్నారని తెలుసు కానీ మరి ఇప్పుడు ఇవాళ ఇప్పుడు అందరూ మా స్వయంగా చెల్లెలే ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడింది. సో అంత దుర్మార్గంగా పరిపాలన చేసి ఎదుటి వాళ్ళని భయపెట్టేసి వాళ్ళ మీద అసాసినేషన్ చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఎంత దారుణాలకు ఒడిగట్టారు ఈ వైసీపీ బ్యాచ్ అనేది ఇప్పుడు బయటకు వస్తుంటే అసలు నిజంగా సరే ప్రతిపక్షాల సంగతి ఇప్పుడు అంటే ఇప్పుడు అధికార పక్షంలో అప్పుడు ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఇప్పుడు స్వయంగా వైసీపీలోనే నిజమైన అభిమానులు ఎవరైతే ఉంటారో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు కాస్త వైసీపీ అభిమానులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే జగన్ గారి అభిమానులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చీ అనే పరిస్థితి ఇప్పుడు. ఇంత దారుణాలు చేశాడా జగన్మోహన్ రెడ్డి, ఇంత దారుణాలు చేశాడా అవినాష్ రెడ్డి ద్వారా, ఇంత దారుణాలు అవినాష్ రెడ్డి మిగతా వాళ్ళ బ్యాచ్లందరినీ పెట్టుకుని, ఇంత దారుణాలు తన సొంత కొడుకుతోటి సజ్జల భార్గవ రెడ్డితోటి సజ్జల గారు చేయించాడా అని చెప్పి ఇప్పుడు అందరూ షాకింగ్. వైసీపీ వాళ్ళకే షాకింగ్గా ఉంది. నిజమైన వైసీపీ అభిమానులు, జెన్యూన్గా వైసీపీ అభిమానులు ఎవరైతే ఉంటారో, రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు షాక్లో ఉన్నారు. చూడాలి మరి రా మరి పోలీసులు ఇప్పుడు షర్మిల గారు కూడా ఆ మాట అన్న తర్వాత అనకొండనే అరెస్ట్ చేయండి అని చెప్పిన తర్వాత అసలు వీళ్ళు ఎవరిదా ఎక్కడి దాకా వెళ్తారు, కూటమి పోలీసులు ఎంత ఎక్కడి దాకా వెళ్తారు? ప్రస్తుతానికైతే రాఘవరెడ్డి దాకా వెళ్ళారు, వర్ర రాజశేఖర రెడ్డి నుంచి రా రాఘవరెడ్డి దాకా వెళ్ళారు. రాఘవరెడ్డి దగ్గర నుంచి అది అవినాష్ రెడ్డి పేరు ఆల్రెడీ బయటకు వచ్చింది. మరి అవినాష్ రెడ్డి దాకా వెళ్తారా? సజ్జల ఇటువైపు ఏమో సజ్జల భార్గవరెడ్డి దాకా వెళ్ళారు. సజ్జల భార్గవరెడ్డి గారి దగ్గర నుంచి సజ్జల గారి దగ్గరికి వెళ్తారా అసలు? సజ్జల గారి దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు అక్కడ అవినాష్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తారా? ఇప్పుడు అంటే టోటల్గా పైన ఉన్న ముగ్గురు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, సజ్జల, ఈ ముగ్గురు దగ్గరికి పోలీసులు వెళ్ళగలుగుతారా? వాళ్ళని వాళ్ళ మీద కేసులు నమోదు చేయగలుగుతారా? వాళ్ళని అరెస్ట్ చేయగలుగుతారా? షర్మిల గారు కోరుకున్నట్టు జగన్మోహన్ రెడ్డిని ఈ సోషల్ మీడియా కేసుల్లో పోలీసులు అరెస్ట్ చేయగలుగుతారా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్.
దీనికి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, పోలీసులు సమాధానం చెప్పాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అట్ the same time me comments, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా మన ఛానల్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో పొలిటికల్ మాత్రమే కాకుండా అన్ని రకాల అంశాలు, క్రికెట్ కానీ మిగతా భక్తి కానీ రకరకాల అంశాలన్నింటినీ వస్తూ ఉంటాయి. ఈ క్రికెట్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. At the same time political అంశాలతోటి ప్రత్యేకంగా ఉండే పొలిటికల్ వేదాంత ఛానల్, ఈ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.